నేను నా మనసుని అడిగాను, నువ్వు ఒంటరి మనసువా లేక ఓడిన మనసువా అని. నేను నా మనసుని అడిగాను, నువ్వు ఒంటరి మనసువా లేక ఓడిన మనసువా అని. తను చిన్నగా నవ్వి చెప్పింది, ఓడిన ఒంటరి మనసుని అని. ఒంటరి ఓడిన మనసునని రెండిటికీ తేడా ఏమిటి అని అడిగితే తిరిగి ఇలా చెప్పింది, ఒంటరి మనసు తోడు కోరుకుంటే ఓడిన మనసు చేయూత కోరుకుంటుంది అని. ఒంటరి మనసు మాట కోరుకుంటే ఓడిన మనసు ఓదార్పు కోరుకుంటుంది అని. ఒంటరి మనసు నీడ కోరుకుంటే ఓడిన మనసు నిట్టూర్పు కోరుకుంటుంది అని. ఒంటరి మనసుది తగిలిన గాయమైతే ఓడిన మనసుది మానని గాయం అని. ఒంటరి మనసైనా అది ఓడిన మనసైనా ఎదురు చూసేది రేపు అనే ఒక వెలుగు కోసమేనని, ఆ వెలుగులో వెతికేది తన ఉనికి కోసమే అని. ఒంటరి మనసైనా అది ఓడిన మనసైనా ఎదురు చూసేది రేపు అనే వెలుగు కోసమే అని, ఆ వెలుగులో వెతికేది తన ఉనికి కోసమే అని.